తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు నారాయణపేట జిల్లా మత్తూరులో జరిగిన కాంగ్రెస్ కార్యకర్తల సమావేశంలో సీఎం రేవంత్ రెడ్డి పాల్గొన్నారు ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి మాట్లాడుతూ కాంగ్రెస్ ఇచ్చిన ఆరు గ్యారంటీలు ఐదు గ్యారంటీలను అధికారంలోకి వచ్చిన వంద రోజుల్లోనే పూర్తి చేశామని చెప్పారు పదేళ్ల అధికారంలో ఉన్న కేసీఆర్ ఎన్నికల హామీలను నెరవేర్చలేదని మండిపడ్డారు కేసీఆర్ చేసిన రుణమాఫీ బ్యాంకుల వడ్డీలకే సరిపోలేదని విమర్శించారు ఆగస్టు పదిహేను లోపు రెండు లక్షల రైతు రుణమాఫీ చేస్తామని సేవల సాక్షిగా తాను మాటిస్తున్నానని చెప్పారు నిన్న నేను ఆగస్టు లోపల తప్పకుండా రెండు లక్షల రూపాయల రైతు రుణమాఫీ చేసే బాధ్యత నాది శివలాల్ సాక్షిగా బావోజీ సాక్షిగా నేను మాట ఇస్తున్నా పంద్రా ఆగస్టు లోపల నేను మీ రైతు రుణమాఫీ చేస్తాను హరీష్ రావు అంటున్నా నిన్న చేయకపోతే రాజీనామా చేస్తావాని నేను హరీష్ రావుకు సూటిగా కేసీఆర్ సవాలు విసురుతున్నా ఆగస్టు లోపల రుణమాఫీ నేను నేను చేస్తా రుణమాఫీ చేస్తే నీ పార్టీ రద్దు చేసుకుంటావా సవాల్ స్వీకరించు పంద్రాగస్టు లోపల రెండు లక్షలు రుణమాఫీ చేసి చూపిస్తా అక్కడి సూర్యుడు మర్చిన భూమి ఆకాశాలు తలకిందులో ఫామ్ ఊరేసుకొని ఆగస్టు లోపల రైతులకు రెండు లక్షలు రుణమాఫీ చేస్తా చేసిన మరుక్షణమే నీ పార్టీని నువ్వు రద్దు చేసుకుంటావా నా సవాల్ను స్వీకరించు హరీష్ రావు పోయి నీ మామని అడుగు నేను మాటిస్తే ఎట్లుంటానో తెలుస్తుంది నీ మామకు తెలుసు నీకంటే ఎక్కువ అందుకే ఇవాళ చెప్తున్నా ఈ వేదిక మీద నుంచి ఏ రైతు ఆధైర్యపడాల్సిన పని లేదు ఏ రైతు బాధపడాల్సిన అవసరం లేదు నేను బ్యాంకు వాళ్ళకు కూడా చెప్తున్నా రైతులకు నోటీసులు డీసీసీబీ బ్యాంకు వాళ్ళు ఎవరు మీరు అట్లాంటి అతిగా వ్యవహరించొద్దు మిత్తితో సహా అనా పైసతో సహా మీ పైసల్ని ఆగస్టు లోపల తెలంగాణ ప్రభుత్వం చెల్లిస్తుంది మీరు రైతులని ఎవరినైనా ఇబ్బంది పెట్టే కార్యక్రమం చేస్తే ఈ ప్రభుత్వం చూస్తూ ఊరుకోదని చెప్పి బ్యాంకు అధికారులకు కోఆపరేటివ్ బ్యాంకు అధికారులకు కూడా నేను స్పష్టంగా విన్నవిస్తున్నా మాది జిమ్మెదారి రైతుల తరఫున రుణమాఫీకి మీ అప్పు చెల్లించే పంద్ర లోపల నీకు అప్పు మా రైతుల పాస్ పుస్తకాలు విముక్తి చేసి ఇంటింటికి వాళ్ళ దగ్గరికి పంపించే బాధ్యత మా ప్రభుత్వం తీసుకుంటుంది